హాయ్ అండి, welcome back to Teja Talks Telugu. AP సర్కార్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తన మేనిఫెస్టోలో పొందుపరిచిన 6 హామీల్లో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండరు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రధానమైన హామీల్లో ఒకటి. 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకం వివరాలు ఎలా అప్లై చేయాలో ఈరోజు అయితే మనం తెలుసుకుంటాము. మన వీడియో ఏడా స్కిప్ చేయకుండా చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు అందుకోవడం కోసం ఏపీ ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకాన్ని 2024లో ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ద్వారా ప్రతి అర్హత పొందిన కుటుంబానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏడాదిలో అందించబడతాయని తెలిపారు. ఏపీలో ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి లక్ష్యం ఏమిటో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఈ పథకం ముఖ్య ఉద్దేశం ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ఆర్థిక భారం తగ్గించడం, ప్రజలు ఇంటి కోసం వాడే గ్యాస్ సిలిండర్ ధరలను తగ్గించడం ద్వారా వారు ఇతర అవసరాలకు డబ్బును ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా పేద ప్రజలకు ఇది ఆర్థికంగా ఎంతో ఉపశమనం కలిగిస్తుంది. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ మనం పొందాలంటే అర్హత ప్రమాణాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ పథకం కింద లబ్ధి పొందేందుకు అభ్యర్థులు కలిగి ఉండాల్సిన కొన్ని అర్హతలు వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పౌరుడై ఉండాలి. ఒక LPG గ్యాస్ సిలిండర్ కలిగి ఉండాలి. కుటుంబం ఆర్థికంగా వెనుకబడిన వర్గానికి చెందినదై ఉండాలి. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి దరఖాస్తు ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం మనం. ఆన్లైన్లో దరఖాస్తు ప్రక్రియ చాలా సరళంగా ఉంది. అర్హులైన అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి తమ వివరాలను నింపి అవసరమైన పత్రాలు జోడించాలి. మొదటిగా అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై here button పైన క్లిక్ చేయాలి. తర్వాత అభ్యర్థులు తమ వివరాలను సరైన విధంగా నింపాలి. అవసరమైన పత్రాలు జోడించి దరఖాస్తు చేసుకోవాలి. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి అర్హులైన అభ్యర్థులకు కావాల్సిన పత్రాలు Aadhaar card, ration card, mobile number, విద్యుత్ బిల్లు మరియు చిరునామా పత్రం, పాన్ కార్డు కావాల్సింది. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి దరఖాస్తు చేసుకున్నట్టుకు ప్రభుత్వం ఇంకా అధికారికంగా వెబ్సైట్ అనేది రిలీజ్ చేయలేదు. రిలీజ్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.